నమస్కారం పోలిగం కథ గురించి తప్పకుండా తెలుసుకోవాలని పురాణాలు చెబుతున్నాయి మనకు కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసంగా పురాణాలు చెబుతున్నాయి కదా మరి కార్తీక మాసం భక్తి పుణ్య పుణ్యస్నా దీపారాధనకు దేవతారాధనకు చాలా విశేషమైనది కార్తీక మాసం చివరకు రాగానే పోలి స్వర్గం కథ తప్పకుండా వినాల్సిందే అంటారు అన్ని పూజలు వ్రతాలు ప్రత్యేకమైనప్పటికీ కార్తీక మాసంలో వినేటటువంటి ఈ కథ చాలా ముఖ్యమైనది పూర్వం ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది ఆ కుటుంబంలో ఐదుగురు కోడలు ఉండేవారు వారందరిలోకి చిన్న కొడలు పేరు పోలి ఆమెకు చిన్నప్పటి నుండే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి ఆమెను చూస్తున్నప్పుడల్లా కాస్త కంటగింపుగా ఉండేది ఎందుకంటే తనంతటి భక్తురాలు వేరెవ్వరూ కూడా లేరని ఆ అత్తగారి యొక్క దృఢమైనటువంటి నమ్మకం ఆచారాలను పాటించేటటువంటి హక్కు కేవలం ఆమెకు మాత్రమే ఉందనేది ఆమెకున్నటువంటి అహంభావం అందుకని చెప్పేసి కార్తీక మాసం రాగానే చిన్న కోడలను కాదని చెప్పి మిగతా కోడలను తీసుకుని నదికి బయలుదేరి వెళ్తుంది అయితే అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో ఏమో అనేటటువంటి అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసినటువంటి సామాగ్రి ఏది కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరే బయలుదేరేది ఆతగారు ఇక కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకై ఆ అత్తగారు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఏమాత్రం సాగనేలేదు ఎందుకంటే పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిడి చేసేది పోలి దానికి కవ్వానికి ఉన్నటువంటి వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండేందుకై దాని మీద బుట్టను బోర్లించేది ఈ విధంగా కార్తీక మాసం అంతా కూడా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి ఇక చివరికి అమావాస్య రోజు రాని వస్తుంది కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకై అత్తగారు బయలుదేరుతుంది వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టేటటువంటి తీరిక లేకుండా ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఆమెకే మరీ వెళుతుంది కానీ పోలి ఎప్పటిలాగే ఇంట్లో ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా చకచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంటుంది అలా ఎన్ని అవాంతరాలు ఆమెకు వచ్చినా సరే ఎంత కష్టసాధ్యమైనటువంటి పనులు ఉన్నా సరే ఆమె మాత్రం ఆమె యొక్క ధర్మాచరణ ఏమాత్రం కూడా మర్చిపోకుండా ఆమె చేసినటువంటి ఆ యొక్క ధర్మాచరణ పోలిని చూసి దేవతలకు కూడా ముచ్చట వేసేలా చేస్తుంది ఇక వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకై అక్కడ ఒక విమానం దిగి వస్తుంది అప్పుడే నదీ స్నానం చేసి ఇంటికి చేరుకుంటున్నటువంటి అత్తగారు ఆమె నలుగురు కోడళ్లు ఆ విమానాన్ని చూసి అది వారి కోసమే వచ్చిందేమో అనుకుని ఎంతో మురిసిపోతుంటారు కానీ అందులో పోలి ఉండేసరికి వారు నిర్కాంతులు అవుతారు ఎలాగైనా కానీ ఆమెతో పాటుగా తాము కూడా సర్గానికి వెళ్లాలనుకునేటటువంటి ఆత్రంలో పోలి కాళ్లను పట్టుకుని వేలాడేటటువంటి ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోతుంది ఇక విమానంలో ఉన్నటువంటి దేవదోతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటటువంటి మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేస్తారు కాబట్టి ఆశయజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలు వారు ఈ యొక్క పోలీస్ వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం ఆచరించి అయిటి తొప్పలలో దీపాలు వెలిగించి వదిలిన కార్తీక మాసం అంతా కూడా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించినటువంటి ఫలితం అలాగే దీపాలు వెలిగించినంతటి ఫలితం వస్తుందని భక్తుల యొక్క విశ్వాసం కాబట్టి కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున ముప్పై ఒత్తులను వెలిగించి నీటిలో విడిచిపెడితే ఆ మాసం అంతా కూడా దీపారాధన చేసినటువంటి పుణ్యం వస్తుందని కూడా చెబుతుంటారు ఇంకా ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం కానీ దానంగా ఇస్తుంటారు ఇక తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు అందుకని చాలా మంది ఈ యొక్క పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చేటటువంటి పాడ్యమి రోజున వెలిగించుకుంటారు ఇది పోలి స్వర్గం వివరం అయితే కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే పొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అనేది తర్వాత మాట ఆచారాన్ని పాటించాలన్నటువంటి మనసు ఉన్నప్పుడు మార్గం అనేది దానంతట అదే కనిపిస్తుంది అని చెప్పడం అనేది ఈ కథలో ఉన్నటువంటి ఆంతర్యంగా మనకు తెలుస్తుంది భగవంతుని కొలుచుకోవడానికి కావలసింది శ్రద్ధ అంతేకాని ఆడంబరం కాదని చెప్పి తెలియజేస్తుంది అన్నిటికీ మించి అహంకారంతో చేసేటటువంటి పూజలు ఎందుకు కూడా కొరగానివని హెచ్చరిస్తుంది అత్తాకోడల మధ్య సఖ్యత ఉండాలనేటటువంటి నీతిని బోధిస్తుంది అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది కాబట్టి పోలీస్ వర్గం కథ తప్పకుండా అందరూ వినాలి అంటారు ఇక ఈ పోలిపాడ్యమి సోమవారం నాడు వచ్చింది కాబట్టి సోమవారం నాడు పరమేశ్వరుని మనసున్నా ధ్యానించుకుని స్వామివారి కథలను కూడా విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం ఇప్పుడు మనం వినబోతున్నటువంటి ఈ కథ గోకర్ణానికి సంబంధించింది గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యత మనకు తెలియజేయబోతుంది పూర్వం రావణాసుడు తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉండేది అయితే బలగర్వితుడైనటువంటి రావణుడు అది చూసి శంకరుడితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు ఇక అలా అనుకున్నదే తడవుగా అతను కైలాసానికి వెళ్ళి తన యొక్క శక్తినంతా కూడా ప్రయోగించి ఆ యొక్క కైలాస పర్వతాన్ని నెత్తికెత్తుకుంటాడు అప్పుడు భూమి మొత్తం కంపించిపోతుంది లోకాలన్నీ కూడా అకాల ప్రళయంలో నశిస్తాయని చెప్పి భావించి అలాంటి ఆపదను నివారించమంటూ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది అప్పుడు పరమేశ్వరుడు రావణాసురుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తాడు కరుణా సముద్రుడైనటువంటి ఆ కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి పైకి లేవనెత్తాడు అప్పుడు రావణుడు రాగాయుక్తంగా యుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందినటువంటి ఆ పరమేశ్వరుడు అతనిని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు అప్పుడు ఆ రాక్షసరాజు దేవా పరమేశ్వర బంగారంతో చేయబడినటువంటి నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ కూడా లభించేది కాదు ఎందుకంటే సాక్ష్మ సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ నా జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు సర్వదేవతలు నా పరిచారకుడు అటువంటి నాకు ఎక్కడా కూడా ఏది దుర్లభం కాదు ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుని వెళ్దామని వచ్చాను శంకర నీవు కనుక నాకు వరం ఇవ్వాలి అని అనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని వెళ్లే విధంగా అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు అప్పుడు పరమేశ్వరుడు ఓ రావణా ఈ యొక్క కైలాస పర్వతంతో నువ్వు ఏం సాధిస్తావు చెప్పు దానిని మించినటువంటి నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను దానివలన నీవు నా అంతటి వాడి అవుతావు నీ లంకా నగరమే కైలాసం అంతటి శ్రేష్ఠం అవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు దానిని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరతాడు అయితే అదంతా చూసినటువంటి నారదుల వారు ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా బ్రహ్మకు శ్రీ మహావిష్ణువుకు వినవిస్తాడు ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుడు దగ్గరకు వెళ్ళి ఎంత చేశావు స్వామి రావణుడికి ఆత్మలింగాన్ని ఎందుకిచ్చావు సర్వ కంటక ప్రాయుడు లోక భయంకరుడు అయినటువంటి రావణుడు వాడు కావడం తగునా అంటూ వాపోతారు అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి ప్రవశించి ఆత్మలింగం ఇచ్చాను అతను ఇంకా లంకకు కూడా చేరి ఉండడు ఏదైనా ఉపాయాన్ని ఆలోచించు అంటూ శ్రీ శ్రీమహావిష్ణువును అడుగుతాడు అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా సరే ఆ ఆత్మలింగాన్ని చేకించుకోమంటూ నారదుణ్ణి గణపతిని ప్రేరేపిస్తాడు అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణుడి వద్దకు వెళ్ళి రావణ ఎక్కడి నుండి వస్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు అప్పుడు రావణుడు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది తిరిగి లంకకు వెళ్తున్నానంటూ ఆ యొక్క ఆత్మలింగాన్ని చూపిస్తాడు ఇక రావణుని మాటలతో ఏ మార్చాలని నారదుల వారు రావణ పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడుగుదున్నలన అడవి దున్నలన్నింటినీ కూడా చంపుతూ ఉండేది అయితే త్రి త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ముల్లో నుండి తలా ఒక లింగాన్ని తీసుకున్నారు ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు ఈ లింగం తత్సంబంధమైనదే కాబోలు ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది సాక్షాత్తు శివ సాహిత్యం ప్రసాదింపగలదు అంటూ దాని యొక్క ప్రభావం గురించి ఇంకా వివరించబోతాడు అప్పుడు రావణుడు మహర్షి దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు అంత తీరిక లేదు నేను తొందరగా వెళ్ళాలి అటు తప్పుకో అంటాడు అప్పుడు నారులవారు రావణ సంధ్యా సమయం దాటిపోతుంది మరి నీవెలా వెళ్తావు అని అక్కడే కూర్చుంటాడు ఇక అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వస్తాడు అతన్ని చూసినటువంటి రావణుడు నీవెవరు ఎవరు పిల్లవాడు ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడుగుతాడు అప్పుడు ఆ బ్రహ్మచారి నేను ఉమాశంకరుడ పుత్రుణ్ణి నన్ను ముందుకు పోనివు ఎందుకు ఆపావు నేను చూస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది బాబోయ్ అంటాడు అప్పుడు రావణుడు ఓ బ్రహ్మచారి నేను సంధ్య మార్చుకుని వచ్చే వరకు ఇదిగో ఈ శివలింగాన్ని కనుక కాసేపు పట్టుకుంటే నువ్వు కనుక నాకు ఈ సహాయం కనుక చేస్తే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకాపట్నాన్ని చూపిస్తాను నీకిష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అంటాడు అప్పుడు ఆ బ్రహ్మచారి అమ్మో ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను ఎంతసేపుని మోయగలను అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి నేను రాను బాబోయ్ అంటాడు అప్పుడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరతాడు ఇక ఆ బ్రహ్మచారి రావణ దీనిని కనుక నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మరీ మూడు సార్లు పిలుస్తాను అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను సరేనా అంటాడు ఇక రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతన్ని మూడు సార్లు వెంట వెంటనే పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ యొక్క లింగాన్ని భూస్థాపితం చేస్తాడు ఆ తరువాత రావణుడు మరలా తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకలించాలని చెప్పి చూస్తాడు భూమి మొత్తం కంపిస్తుందే కానీ ఆ లింగం కొంచెం కూడా కదలేదు అందుకే దానికి మహాబలేశ్వర లింగం అనేటటువంటి పేరు వచ్చింది అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ యొక్క క్షేత్రానికి గోకర్ణం అనేటటువంటి పేరు వచ్చింది కాబట్టి దానినే భూ కైలాసం అని కూడా అంటారు అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు అందుకే అది సజ్జనుడుకు ఎందరికో ఆశ్రయమైంది అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు ఆ క్షేత్రంలో దేవర్షులు రాక్షసులు మానవులు చివరకు పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన వారి యొక్క అవేష్టాలను పొందారు అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు కాబట్టి గోకర్ణ క్షేత్రం యొక్క మహిమ గురించి ఇంకొన్ని వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరు కలిగినటువంటి రాజు ఉండేవాడు అతను వేద మార్గ తత్పరుడై తన యొక్క రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవాడు ఒకనాడు అతను అడవికి వెళ్లి క్రూరమైనటువంటి జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైనటువంటి ఒక రాక్షసుని చూస్తాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుణ్ణి పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకోమంటూ ఆదేశిస్తాడు అతని సోదరుడు తన యొక్క రాక్షస చేత ఒక సామాన్యమైనటువంటి మానవ రూపంలో ఆ రాజు అతకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయడం మొదలు పెడతాడు ఒకనాడు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికై వశిష్టాది మహర్షులందర్నీ కూడా భోక్తలుగా ఆహ్వానిస్తాడు అయితే ఆనాడు ఈ యొక్క కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసాన్ని కలుపుతాడు ఇక భోజన సమయంలో వశిష్ట మహర్షి అది తెలుసుకుని ఆ రాజుపై కోపించి రాజా నీవు మాకు నిషిద్ధమైనటువంటి నరమాంసాన్ని వడ్డించావు కాబట్టి నీవు బ్రహ్మరాక్షసుడు వావుగాక అంటూ శపిస్తాడు ఇక ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు ఆ రాజు కోపించి ఆయనకు తిరిగి మరల ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయినటువంటి అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించడం మహాపాపమంటూ హెచ్చరించి ఆ యొక్క శాప జలాన్ని తన పాదాలపైనే పోసుకో అంటూ ప్రార్థిస్తుంది ఇక రాజు తన యొక్క కోపాన్ని నిగ్రహించుకుని శాప కల్మషమైనటువంటి ఆ యొక్క తన చేతిలో ఉన్నటువంటి జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠుని యొక్క శాపం వలన బ్రహ్మరాక్షసుడై ఇప్పుడు చెప్పిన విధంగా కల్మషపాదుడు అనేటటువంటి పేరును పొందాడు అప్పుడు శాప విముక్తికై ఆ మహారాణి వశిష్ఠుడిని ప్రార్థించగా ఆమెపైన చాలా జాలి చెందినటువంటి ఆ మహర్షి అమ్మ నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుందంటూ ఆశీర్వదించి తనకి తిరిగి అతని యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోతాడు ఇక అప్పటి నుండి కల్మషపాదుడుగా మారినటువంటి ఆ రాజు ఘోరమైనటువంటి అరణ్యంలో నివసిస్తూ అక్కడ క్రూర జంతువులను మనుషులను పట్టుకుని తింటూ ఉండేవాడు అతని భ్రమరాక్షసు రూపం ఛాయలా అతన్ని ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉండేది ఆ విధంగా ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తింటాడు అందుకు ఆ బ్రాహ్మణుని యొక్క భార్య శోకంతో నీకు వశిష్ఠుని యొక్క శాపం తీరి నీ రూపాన్ని నువ్వు పొందిన తర్వాత నీవు నీ యొక్క భార్యను కలుసుకున్న తర్వాత కూడా నన్ను నా భర్తను ఏ విధంగా అయితే ఎడబాటు చేసావో ఆ పాపానికి భార్య సంగమం చేస్తే నువ్వు నశించిపోతావు అంటూ అలా కొంతకాలానికి వశిష్ఠుని యొక్క శాపం నుండి విముక్తులైనటువంటి ఆ రాజు తన నగరంలోకి ప్రవేశిస్తాడు అతని రాక కోసం భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తూ ఉంటుంది ఆమెను చూస్తూనే ఆ రాజు కన్నీటితో తనకు మరలా కొత్తగా సంక్రమించినటువంటి బ్రాహ్మణ పత్ని యొక్క శాపం గురించి వరిస్తాడు ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా కినులై ఆ యొక్క శాప విముక్తి కోసమై తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు అలా చేస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని సందర్శించి వారి యొక్క విషాదగాదంతా కూడా ఆ యొక్క మహర్షికి వినవించుకుంటారు అదంతా విన్నటువంటి గౌతమ మహర్షి జాలి చెంది రాజా భయపడవద్దు పాపాలన్నింటినీ కూడా పారద్రోళి అభీష్టాలనిచ్చేటటువంటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్య పాతకం నిన్నేమీ చేయలేదు కాబట్టి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా పుణ్యతీర్థమే అక్కడ శిలలన్నీ కూడా శివలింగాలే ఆ యొక్క పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందడానిదంటూ ఏది లేకుండా లేదు ఆ క్షేత్ర మహత్యాన్ని తెలియజేసేటటువంటి ఒక విషయం నేను అక్కడ చూసింది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను ఆ క్షేత్రంలో మరణించినటువంటి ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుని వెళ్లడానికై సాక్షాత్తు శివకింకరులే అక్కడికి వచ్చారు అయితే వారిని అడగ్గా వారు ఈ విధంగా చెప్పారు ఓ మహర్షి పూర్వం ఈమె సౌదామిని అనేటటువంటి అందమైనటువంటి ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేనటువంటి వివాహం బలవంతంగా చేశారు కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగక ముందే ఆ యొక్క బ్రాహ్మణుడు మరణించాడు ఆమె యొక్క కామవశం చేత ఒక కోమిడి వాడిని ఉంచుకుంది జానత్వం ఎప్పటికీ కూడా ఎక్కువగా దాగదు కదా త్వరలోనే ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చితం చేసుకుంటారు అప్పటి నుండి ఆమె ఇంకా నిర్భయంగా ఆ యొక్క జీవించడం ప్రారంభించింది అతని యొక్క దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఒకనాడు ఆమె కళ్ళు తాగినటువంటి మైకంలో ఆవు దూడను ఒక దానిని మేక అని చెప్పి పనుకొని చంపి దాని తలను మరునాడుకని చెప్పి దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి దూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుకుంటూ అయ్యయ్యో దూడను పులి తినిపోయిందే అంటూ వలవలా ఏడుస్తుంది ఆ విధంగా ఆమె ఎన్నో పాపాలను అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది అయితే ఈ జన్మలో ఆమె పుట్టుగుడ్డి కుష్టు రోగి అయ్యి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది వారు మరణించిన తర్వాత దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒకనాడు అందర్నీ కూడా శివరాత్రి నాడు భిక్ష కోసం యాచిస్తూ ఉంది ఆనాడు అన్నం ఎవరూ కూడా వండుకోరు కాబట్టి ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు అయితే అవి తినడానికి పనికిరావని చెప్పి భావించి ఆమె వాటన్నింటినీ కూడా జారు విడిచింది ఆ విలువమంతా ఆమె చేతిలో నుండి ఒక లింగం మీద పడింది అదే ఆమె చేసినటువంటి శివపూజ ఆ రోజంతా కూడా తిండి లభించినటువంటి కారణంగా ఆమె ఆ రాత్రి అంతా కూడా కనీసం నిద్ర కూడా పోలేదు ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లుగా అయింది ఇక ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం కూడా వింది తెలియక చేసినటువంటి ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మనాలైంది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకున్నామని చెప్పి మమ్మల్ని పరమేశ్వరుడు పంపించాడు అని చెప్పి చూతారు అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్లారు కాబట్టి అబుద్ధిపూర్వకంగా చేసినటువంటి ఆమె వ్రతానికే మరి అంతటి ఫలితం ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా చేసేటటువంటి వ్రతం దాని యొక్క ఫలితం చెప్పతరమా కాబట్టి ఓ రాజా నీవు ఇప్పటికిప్పుడే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు బ్రాహ్మణి శాపం నుండి తప్పకుండా విముక్తుడవుతావంటూ గౌతమ మహర్షి ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఈ విధంగా వివరిస్తాడు గోకర్ణం అంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు మిగిలిన క్షేత్రాలన్నీ కూడా చంద్రుడు నక్షత్రాలు వంటివి అనుకుంటే గోకర్ణం అనేటటువంటి కారు చీకట్లను నశింపచేసేటటువంటి సూర్యుడు వంటిది ఆ క్షేత్ర దర్శనం స్మరణ వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి అక్కడ ఇంద్రాది దేవతలందరూ కూడా తపస్సు చేసి శివానుగ్రహం వలన వారి వారి అభీష్టాలను పొందారు అక్కడ మహాబలేశ్వరుడికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు మరుద్ఘణాలు సూర్యచంద్రుడు అష్టవశువుడు తూర్పు ద్వారంలోను యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు రుద్రుడు పితృదేవతలు దక్షిణ ద్వారంలోను అలాగే వరుణుడు మొదలైనటువంటి దేవతలు పడమడి ద్వారంలోను కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకులు ఉత్తర ద్వారంలోను విశ్వా వసువు చిత్రరథుడు ఇలా మొదలైనటువంటి గంధర్వులు ప్రతినిత్యము కూడా అక్కడ స్వామివారిని ఉపాసిస్తూ ఉంటారు కశ్యపుడు అత్రి వశిష్ఠుడు కన్ముడు ఇలా మొదలైనటువంటి మునీశ్వరుడు హృదయగంలో విశ్వామిత్రుడు జాబాలి భరద్వాజుడుతో సహా మొదలైనటువంటి మహర్షులు సనక సహనందనాది బ్రహ్మ మానస పుత్రులు నారదాది దేవర్షులు సిద్ధులు సాధ్యులు మునీశ్వరులు యతులు నిత్యము కూడా ఆ యొక్క గోకర్ణేశ్వరుణ్ణి ఉపాసిస్తూ ఉంటారు రావణుడితో మొదలు ఎంతో మంది రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి పరమేశ్వరుడి నుండి ఎన్నో వరాలను పొందారు కాబట్టి ఆ క్షేత్రంలో చేసినటువంటి తపస్సు ఆధ్యాత్మిక సాధన పూజ లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి గౌతముడు తెలియజేస్తాడు అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణానికి వెళ్లి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడవుతాడు కాబట్టి ఎందరో సజ్జనులకు ఆశ్రయమైనటువంటి ఆ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది అందుకే గణపతే అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అందుకే సాధు జీవుడైనటువంటి అయినటువంటి దత్తాత్రేయ స్వామివారు కూడా శ్రీపాద స్వామివారిగా ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని తిరిగి మరలా అందరికీ తెలియజేశారు అలాగే గోకర్ణం అనేటటువంటి పేరును మనసులో తలిచినా లేదంటే చెప్పుకున్నా చాలు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడమే కాకుండా మనకున్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయట మరి అంతటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యం గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదండి ఇవి మరగ చక్కని వివరణతో మనలా తెలుసుకుందాం అంతవరకు